పులివెందుల నియోజకవర్గ బాధ్యతలను భారతికి అప్పగించారు సీఎం జగన్. మరో వారం రోజుల్లో నామినేషన్లు ప్రారంభం కానున్న సమయంలో భారతి పులివెందులలోనే మకాం వేయనున్నారు. ఈ నెల ఇరవై ఐదో తేదీన సీఎం జగన్ నామినేషన్ దాఖలు చేసి బహిరంగ సభలో మాట్లాడనున్నారు. పులివెందులలో రాజకీయాల్ని పూర్తిగా అవినాష్ రెడ్డితో కలిసి శివశంకర్ రెడ్డి చూసుకునేవారు. ప్రస్తుతం ఆయన వివేకా హత్య కేసులో బెయిల్ షరతుల కారణంగా హైదరాబాద్లోనే ఉంటున్నారు. కానీ ఫోన్ల ద్వారా, వీడియో కాల్స్ ద్వారా రాజకీయం సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. అయితే పులివెందుల నుంచే సునీత లేదా ఆమె తల్లి పోటీ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. పార్లమెంట్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు కూడా. షర్మిల చేస్తున్న ప్రచారం మహిళల మనసుల్లోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇతరుల్లోనూ హంతకుడికి ఓటు ఎందుకు వెయ్యాలన్న అభిప్రాయం కలిగించేలా ఉంది. అందుకే ముందు జాగ్రత్తగా జగన్ భారతికి బాధ్యతలు అప్పగించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. గతంలో ఆమె పులివెందులలో ప్రచారం చేశారు. కానీ ఈసారి మాత్రం రాజకీయ వ్యవహారాలు కూడా చూసుకోనున్నారు. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అవినాష్ రెడ్డి ఏడు నియోజకవర్గాల్లో పర్యటించాల్సి ఉంటుంది. చెల్లెలు చేస్తున్న పోరాటాన్ని కూడా మరిపించేలా, జగన్ గత మెజార్టీని పెంచేలా భారతి ప్రచారం చేస్తారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. కడప జిల్లా లింగాలలో పీసీసీ అధ్యక్షురాలు, కడప కాంగ్రెస్ అభ్యర్థి షర్మిల ఎన్నికల ప్రచారంలో వైకాపా నేతలు గొడవకు దిగారు. జగన్కు అనుకూలంగా వైకాపా జెండాలు పట్టుకొని నినాదాలు చేశారు. ప్రతీక కాంగ్రెస్ కార్యకర్తలు సైతం నినాదాలు చేయడంతో కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు స్పందించి అల్లరి మూకలను చెదరగొట్టడంతో గొడవ సద్దుమణిగింది. షర్మిల మాట్లాడుతూ అవినాష్ రెడ్డికి ఓడిపోతారనే భయం పట్టుకుంది. అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు షర్మిల. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.